నమస్కారం, ఐకే ఛానల్కి స్వాగతం. నేటి ముఖ్యాంశం: కదిరికి దక్కిన చారిత్రాత్మక గౌరవం. కదిరికి చెందిన ప్రొడ్యూసర్ అండ్ డైరెక్టర్ శ్రీ అక్కమ్మగారి సూర్యనారాయణ గారికి అంతర్జాతీయ స్థాయిలో రెండు అవార్డులు చోటు చేసుకున్నాయి. బెస్ట్ ఫిలిం డైరెక్టర్గా మరియు దోస్తాన్ మూవీకి బెస్ట్ తెలుగు కాన్సెప్ట్ ఫిల్మ్గా అవార్డు రావడం జరిగింది. ఈరోజు తిరుపతి నగరంలో ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన అంతర్జాతీయ ఫిలిం ఫెస్టివల్లో మన కదిరికి చారిత్రాత్మక గౌరవం అంతర్జాతీయ స్థాయిలో దక్కింది. కదిరి పట్టణానికి చెందిన ప్రొడ్యూసర్ అండ్ డైరెక్టర్ శ్రీ అక్కమ్మగారి సూర్యనారాయణ గారికి అంతర్జాతీయ బెస్ట్ ఫిలిం డైరెక్టర్గా మరియు బెస్ట్ కాన్సెప్ట్ మూవీగా అవార్డులు అందుకున్నారు.
ఒక నిమిషం ఉండు, తర్వాత చేస్తా.
ఈ కార్యక్రమంలో సూర్యనారాయణ గారు అవార్డు అందుకుంటూ దోస్తాన్ మూవీకి ఇంత అరుదైన గౌరవం రావడం చాలా సంతోషంగా ఉందని హర్షం వ్యక్తం చేశారు. అలాగే తన మూవీకి కష్టపడిన మూవీ టీంకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. అదేవిధంగా ఈ మూవీలో సిద్ధు స్వరూప్, ఆర్ కార్తికేయ హీరోలుగా, ఇందుప్రియ, ప్రియవల్లభ హీరోయిన్లుగా నటించారు. అలాగే డిఓపి వెంకటేష్ కర్రీ, రవిశెట్టి గారికి, ఎడిటర్ సుధీర్ గారికి, మ్యూజిక్ డైరెక్టర్ ఎల్లందర్ మహివీర్ గారికి, కో డైరెక్టర్ నాగేష్ ముత్యాల్ గారికి, అలాగే అసిస్టెంట్ డైరెక్టర్ బాదుల్లా, ముత్యాల చెరువు పవన్ కుమార్, హైదరాబాద్ షాకీర్ మరియు సినిమా కోసం పనిచేసిన ప్రతి టెక్నీషియన్కి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
నమస్కారం అండి అందరికీ. ఏమంటే మన ఈ అవార్డు రావడం అనేది దోస్తా
నమస్తే, నేను మీ గౌస్ ఖాన్ ఐకే న్యూస్ నుంచి ఈరోజు ఒక చిన్న ఇంటర్వ్యూ తీసుకుంటున్నాను. ఇది నిన్న తిరుపతిలో జరిగినటువంటి ఇంటర్నేషనల్ ఫెస్టివల్ అవార్డ్స్లలో దోస్తానా మూవీకి best director, best actor and concept మూవీకి అవార్డు వచ్చింది.
ఫెస్టివల్ concept movie.
మన కదిరి ప్రాంతవాసులుకి ఈ అవార్డు దక్కడం చాలా అరుదైన గౌరవం, కదిరి ప్రాంతానికే చాలా గౌరవం. ఇలాంటి ఇంకా మరిన్ని అవార్డ్స్ రావాలి అని మరీ మరీ దేవునితో ప్రార్థిస్తున్నాను. తర్వాత ఈ చిన్న చిన్న షార్ట్ ఫిల్మ్స్ తీసే ఈ యువ నాయకులు, సారీ యువ కళాకారులు వీళ్ళందరూ, ఈయన పవన్ గారు, షాకీర్, బాదుల్లా డైరెక్టర్ గారు, తర్వాత నిన్న తిరుపతిలో అవార్డు తీసుకున్నటువంటి మా సూర్య నారాయణ గారికి మరీ మరీ ఐకే న్యూస్ తరపు నుంచి ప్రత్యేకంగా కంగ్రాట్స్ ఆ తర్వాత ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మన thank
వీళ్ళు పడిన కష్టం ఫలితం ఈరోజు దక్కింది. సో రాబో కాలంలో కూడా వీళ్ళు చాలా చాలా ఇంకా పెద్ద పెద్ద అవార్డ్స్ తీసుకోవాలని, పెద్ద పెద్ద స్థాయికి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ ఐకే న్యూస్ కదిరి గౌస్ ఖాన్.
తర్వాత మా మిత్రుడు, నా తమ్ముడు Shakir Khan ఈరోజు వీళ్ళకి విష్ చేయడానికి బెంగళూరు నుంచి వచ్చారు.
Thank you, thank you,
షాకీర్ భాయ్,
Heartily congratulations.
చిన్న విషయం, ఇందులో మా బ్రిలియంట్ అకాడమీ అక్మల్ సార్ కూడా ఉన్నారు. సో ఇక్కడ అక్మల్ సార్ కెమెరా షూట్ చేస్తున్నారు కాబట్టి అందరూ ఇంకోసారి ఆయన కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ అవార్డు తీసుకున్నటువంటి మన సూర్యనారాయణ గారి టీంకి విషెస్ చేసుకుంటూ ఈరోజు అందరికీ congrats.
అందరూ. Okay. All the best.
thank you, thank you.
Thank you.
ప్రత్యేకంగా మనం చెప్పిన వెంటనే ఐక్యూ న్యూస్ వాళ్ళు మనం స్పందించి మన ఇంటర్వ్యూని తీసుకోవడానికి వాళ్ళకి ఎంతో స్పెషల్ thanks you. స్పెషల్గా వాళ్ళకి thank you so much, thank you so much. Okay,
మీరు లేచి నిలబడి వాళ్ళకి చేయట్లేదు sir.
లేదు,
That is appreciating to
okay, thank you, thank you మా షార్ట్ ఫిలిమ్స్కి మీరు తీసుకున్న దానికి. ఓకే మా బాదుల్లా, బెస్ట్ డైరెక్టర్ కింద నీకు ఇప్పించడం నాకు చాలా సంతోషంగా ఉంది. అది నా చేతుల మీదే ఇవ్వడం ఇంకా సంతోషంగా ఉంది. Thank you, thank you. Best award నీకు కూడా బెస్ట్ యాక్టర్ కింద వచ్చింది పవా.
అలాగే కంగ్రాచులేషన్ సార్, మీకు congratulation sir.
Congratulations. Okay, thank you, thank you so much.
ఇలాంటి మరి ఎన్నో అవార్డులు మీరు సొంతం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Okay, thank you, thank you. ఒక నిమిషం ఉండు, తర్వాత చేస్తా.
లేదు sir.
Okay okay, ఓకేనా?
Stand.
Right.
Hi, this is from Brilliant Academy, director and producer.
Thank you.
I really congratulate to Mr. Surya Narayana from Kadiri. He has been produced and directed by a film Dostana, and he has got a really good award from this Kadiri unit, and he has got an international award from yesterday onwards. So I really congratulate to him and his unit. And Mr. Pawan is a good artist, and he has done a good short films also, name as Dostana, and short movies.
Dostana short film కాదు, movie, future movies.
In so many short YouTube short movies also he had done, in which he has taken as a character role in for Pawan and Roshan and other people. So I really appreciate to Kadiri, and I really congrats, and I pray to God to success your in life as a best director and good producer.
Thank you, thank you, thank you, thank you so much, thank you so much, thank you.
Thank you.